అందరికీ నమస్కారం. లోభశ్చేదగుణేన కిం పిశునత యద్యస్తి కిం పాతకైః సత్యం చేత్తపసా చ కిం శుచిమనో యద్యస్తి తీర్థేన కిం సౌజన్యం యది కిం బలేన మహిమా యద్యస్తి కిం మండనైః సద్విద్యా యది కిం ధనైరపయసో యద్యస్తి కిం మృత్యునా. అంటే మనిషికి పిసినారితనం అనేది ఉంటే, పిసినారితనం అంటే డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉన్న చోట కూడా ఇక్కడ ఖర్చు పెడితే డబ్బులు అయిపోతాయేమో, ఇది అనవసరమైన ఖర్చేమో అనుకుని పెట్టాల్సిన చోట కూడా పెట్టకుండా ఉండడం. ఇలాంటి పిసినారితనం ఉంటే ఇంక మనిషికి వేరే దుర్గుణంతో పని ఉండదు. అదే ఒక పెద్ద దుర్గుణం, చెడు గుణం అన్నమాట. అలాగే మనిషికి చాడీకోరుతనం అంటే ఎప్పుడూ చాడీలు చెప్పుకుంటూ, ఫిర్యాదులు చెప్పుకుంటూ ఇలా ఉంటే కనుక ఆ మనిషికి ఇంక వేరే పాపాలతో పని ఉండదు. అదే మహాపాపం కింద లెక్క. అలాగే ఒక వ్యక్తికి ఎవరికైనా సత్యం చెప్పే గుణం, ఎప్పుడూ సత్యం చెప్పడం, ఎల్లప్పుడూ నిజాలే మాట్లాడుతూ ఉండే వాళ్ళకి ఇంకా తపస్సుతో పని లేదు. ఎల్లప్పుడూ సత్యమే చెప్తూ ఉంటే ఇంకా వాళ్ళు తపస్సు చేసినంత ఫలితం లభిస్తుంది అనమాట. అలాగే ఎవరికైనా ఎక్కువ నిర్మలమైన మనసు అంటే నిర్మలంగా మనసు ఎప్పుడు ప్రశాంతంగా, ఏ కల్మషం, కుట్రలు, కుతంత్రాలు ఇవేవీ లేకుండా వాళ్ళ మనసు అనేది ఉంటే ఇంకా ఆ మనిషికి తీర్థం సేవించాల్సిన అవసరం అనేది ఉండదట. అలాగే మంచితనం అనేది ఉంటే ఒక వ్యక్తి ఎప్పుడూ మంచిగా అందరితో మంచిగా మాట్లాడుతూ అందరికీ సహాయ సహకారాలు చేస్తూ ఉంటే కనుక వారికి ఇంకా పరివారం ఎందుకు? అతని మంచితనమే అతనికి ఒక పరివారాన్ని ఏర్పరిచేసింది అనమాట. అలాగే మనిషిలో తనలో తనకే గొప్పతనం అనేది ఉంటే ఇంకా వారికి అలంకారాలతో పని ఉండదు. ఆ గొప్పతనమే అతనికి ఒక అలంకారం కింద, ఒక భూషణం కింద ఉంటుందన్నమాట. అలాగే మంచి చదువు, మంచి విద్య ఉంటే ఇంకా వారికి ధనం ఎందుకు? ఇంతకు ముందు శ్లోకాల్లో మనం చెప్పుకున్నట్టుగా విద్వాంసులకు ధనంతో పని ఉండదు. అలాగే ఒక వ్యక్తికి అపకీర్తి అంటే పేరు ప్రతిష్టలు పోవడం, లేదంటే వారి కీర్తికి భంగం కలగడం, ఇలాంటివి జరిగాయి అనుకోండి, ఇంకా మరణం ఎందుకు? అంటే అపకీర్తి కలిగిన వ్యక్తి వారు ఇంకా బ్రతికున్న వారు మరణించినట్టే. వాడు బతికున్న సగం చచ్చిపోయాడులే అంటారు చూసారా, అలా అనమాట. ఇది ఈ శ్లోకం యొక్క భావం.